ప్రార్థన ఉపవాస ప్రార్థన ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవము, మహోన్నతుడ, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము రక్తము ధారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపలందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. బాగున్నారా ప్రియులారా?
చాలామంది ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకుంటూ ఉంటారు. హాస్పిటల్ ఉన్నప్పుడు, అనారోగ్యత ఉన్నప్పుడు, కుటుంబంలో కలతలు, కుటుంబంలో చాలా కొడుకులు బాగలేదు, ఉద్యోగం లేదని చెప్తూ ఉంటారు. కానీ చాలామంది అలా చేసి ప్రేయర్ చేయించుకుంటున్నారు. కొంతమంది రిజల్ట్ కూడా చెప్తున్నారు. వాళ్ళకి నా వందనములు చెల్లించుకుంటున్నాను, చాలా సంతోషము. కానీ వాక్యం వచ్చేటప్పుడు మాత్రం ఫోన్ చేయకండి, అప్పుడు చేయలేదని కోపపడకండి. వాక్య భాగానికి వెళ్దాము. ఈ ఎపిసోడ్కు సహాయపడిన ప్రియులు ఉన్నారు. కణ్మణి సహోదరి, భర్త బానమ్మ, వాళ్ళకు ముగ్గురు పిల్లలు. దేవుడు వాళ్ళని ఆశీర్వదించి దీవించి వాళ్ళకు ఉద్యోగం అనుగ్రహించి పడునుగాక. అలాగే రఘుమూర్తి బ్రదరు, విజయలక్ష్మి సహోదరి సత్య, ఇద్దరు కుమారులు, మళ్ళీ కొడుకు పుట్టాడు. దేవునికి స్తోత్రములు. కుమారుడికి ట్రాన్స్ఫర్ విషయంలో దేవుడు సహాయం చేయాలని రాజకుమార్, న్యాన్సీ బిడ్డలకి గర్భఫలం రావాలి. దేవునికి స్తోత్రం. అలాగే శైలు సురేష్ గారు వాళ్ళ కుటుంబానికి కూడా ప్రణయ్ జాబ్ వచ్చి వివాహం కావాలి. ఆ బాబు కొరకు ప్రార్థిస్తండి. నేను కూడా ప్రార్థన చేస్తున్నాను. సచిన్ చదువు ఉద్యోగం కొరకు ప్రార్థిస్తా. ఆ కుటుంబంలో మంచి వాళ్ళ తల్లి గారు ఆరోగ్యం కావాలి, దాని కొరకు కూడా ప్రార్థిస్తాము. రతి రత్న ఆ కుటుంబానికి నిండైన దీవెన, దేవుని ఆశీర్వాదములు. అలాగే పీటర్ గారు గర్భఫలం కావాలి సహోదరికి, భార్యకు. అలాగే యజ్ఞ వివాహం కావాలి కనుక వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను. దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. సుధాకర్ కుటుంబాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వాక్యానికి వెళ్దాము. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిది అధ్యాయము పంతొమ్మిది. జనులలో నిన్ను ఎరిగిన వారందరూ నిన్ను గూర్చి ఆశ్చర్యపడుదురు. నీవు బొత్తిగా నాశనమై భీతికి కారణముగా ఉందువు. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. జీవాధిపతి నీకు స్తోత్రం. చదివిన వాక్యాన్ని వివరించుటకి యోగ్యత లేని నన్ను మరుగుపరచుగా రాజా. మీరే మాట్లాడమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఇంతవరకు నువ్వు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రం. సహాయపడిన ప్రియులను బట్టి స్తోత్రం. ప్రభా, నీకు వందనాలు నాయనా. ఇప్పుడు ఎపిసోడ్కి సహాయపడిన ప్రియుల్ని కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ఆ కుటుంబంలో ఉన్న కొరతలన్నీ నింపండి ప్రభా. మీరే మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఘనత మీకే, మహిమ మీకే. యేసు నామములో సహాయం కోరి అడిగి వేడుకొంచున్న పరలోకమందున మా తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ చదివిన వాక్య భాగము యెహెజ్కేలు గ్రంథములో దేవుని దగ్గర ఉన్నప్పుడు లూసిఫరు కదా, కింద పడిన తర్వాత అపవాది సాతాన్ అంటాం. తేజ నక్షత్రం చూడండి ఎంత బాగా పదమూడులో దేవుని తోట యొక్క ఏదేనులోను ఉంటివి, మాణిక్యము గోమేదయ సూర్యకాంతమణి రత్నపు రాయి సూలిమాని రాయి మరకతము నీలము పద్మరాగము మాణిక్యము అని అమూల్య రత్నములతో బంగారముతో నీవు అలంకరింపబడి ఉన్నావు. నువ్వు నియమింపబడిన దినము పిల్లన గ్రోవిలు వాయించువారును నీకు సిద్ధమైరి. అభిషేకం నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా ఉంటివి. అందుకే నేను నిన్ను నియమించి తిని. ఎందుకు? ఆశ్రయముగా ఉండడానికి. కెరూబు కెరూబుల మధ్యలో చూసారా ప్రియులారా? అందుకే నిన్ను నియమించి తిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నువ్వు ఉంటివి, కాలుచున్న రాళ్ళ మధ్య నీవు సంచరించుచుంటివి. కాలుచున్న రాళ్ళ మధ్య కూడా సంచరించి, అంటే ఆ రాళ్ళ మధ్యలో కాలుతా ఉంటే కూడా దానికి మంట తెలీదు, అది అగ్గిని మంటగా అగ్గినిగా ఉంది. అలాగ దేవుడు నియమించుకున్నాడు. అలాగా దేవుడు సృష్టించి ఎంత చక్కగా ఆ లూసిఫర్ they Teja నక్షత్రాన్ని ఏర్పరచుకొని నియమించాడు. అవును ప్రియులారా, నీ అందు కనపడే వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడుగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తార వర్తకము చేత లోపల నీవు అన్యాయం పెంచుకొని పాపము చేస్తూ వచ్చితివి. అంతే, ఐశ్వర్యం లేనప్పుడు యథార్థంగా ఉంటాము. ఐశ్వర్యం వచ్చిన తర్వాత ఏమైపోతాము? లోపల పాపములు, అన్యాయములు, లోపల గర్వం, అహంభావం చేస్తుంది ప్రియులారా కదా. అది వచ్చినప్పుడే కండ్లు కనపడదు. మనుషులు ఎంత భయంకర స్థితిలో నడుచుకుంటాము కదా. అలా వచ్చినప్పుడు గర్వించిన వాడవై నీ తేజస్సును చూసి కొని నీ జ్ఞానమును చెరుపుకొంటివి అంటాడు దేవుడు. చెరుపుకొంటివి కావున నేను నిన్ను నేలను పడవేసేదను. రాళ్ళు చూచు రాజులు చూచుచుండగా నిన్ను ఏళన కప్పగించెదను. నీవు అన్యాయము ముఖ వర్తకము జరిగించి కలుగ చేసుకొని విస్తార దోషము చేత నీవు నీ పరిశుద్ధ స్థలమును చెరుపుకొంటివి కనుక నీలో నుండి నేను అగ్గిని పుట్టించెదను, అది నిన్ను కాల్చివేయును. అగ్నిలో నడుస్తూ, అగ్నిలో ప్రవర్తిస్తూ, అగ్నిలో అంత ఎంత చక్కగా దేవుడు నిర్మిస్తే ఇప్పుడు అగ్ని ఏం చేస్తుంది? కాల్చివేస్తా ఉంది. దేవుని ఉగ్రత, దేవుని ఉగ్రత వచ్చింది ప్రియులారా, దేవుని ఉగ్రత. అందుకే అలా జరిగింది. మొట్టమొదట ఉగ్రత తేజ నక్షత్రం మీదే. రెండో ఉగ్రత మనం చూస్తే ఆదికాండం మూడో అధ్యాయము ఎనిమిదో వచనం, భార్య తోటల్లో సంచరించు నా దేవుడైన యెహోవా స్వరం విని దేవుడైన యెహోవా ఎదుట రాకుండా తోట చెట్ల మధ్య దాగుకొనగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడున్నావు? అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరిగా ఉంటిని కనుక భయపడి దాగుకొంటిని. భయము దాగుకొనగా నిబ్బరంగా ఉన్నవాళ్ళు, దేవునితో ఆడుకున్న వాళ్ళు, దేవునితో ఆనందంగా సంతోషంగా ఉన్న ఆదాము అవ్వలు ఆజ్ఞ అతిక్రమమే పాపమని, దేవుని మాట వినకపోవడమే పాపం ప్రియులారా. ఏదో పెద్ద పాపం కాదు, దేవుని మాట వినకపోవడమే అదే పాపం. కనుక ప్రియులారా, భయపడ్డారు, దిగంబరులు అయిపోయినారు, భయం కలిగింది, దాగుకున్నారు. ఎంత వేదన! నిర్భయంగా, ఆనందంగా, సంతోషంగా, కష్టం లేదు, బాధ లేదు, పండ్లు రుచిగా ఆనందంగా తింటా ఉన్నారు. అయితే ఇప్పుడు దేవుడు కనపడలేదు, సహవాసం కోల్పోయారు. అక్కడి నుంచి భయం కలిగింది, మరణం వచ్చింది. ఆత్మీయ మరణం, శరీర మరణం కాదు. అందుకే చనిపోయిన వారుగా ఉన్నారు కనుక ఎందుకు అని దేవుడు ఇరవై ఒకటిలో మనం చూస్తే, దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకు చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరిగినట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడు ఆయన యేసు అని, కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాపి జీవవృక్ష ఫలము కూడా తీసుకొని తినునేమో, నిర్ నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి పంపివేశాను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి, ఇది ఉగ్రత కాదా? దేవుని కోపం కాదా? వెళ్ళగొట్టి ఏదెను తోట తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమును వృక్షమునకు పోవు మార్గమున కాచుటకు ఇటు అటు తిరుగుతూ ఖడ్గజ్వాల నిలబెట్టెను. అగ్ని అగ్ని ఖడ్గజ్వాల, అక్కడ అగ్నినే లేపుతానన్నాడు తేజ నక్షత్రం దగ్గర, లూసిఫర్ దగ్గర. ఇక్కడ అగ్ని జ్వాల నిలవబెట్టేశాడు. దేవుని ఉగ్రత ప్రియులారా, మనం ఇక్కడ చూస్తున్నాం ఎంత భయంకరంగా వాళ్ళు ఎలా ఉన్నారు. వెళ్ళగొట్టాడు, వెళ్ళగొట్టాడు. ప్రేమగా సృష్టించుకున్న తన పిల్లల్ని సచ్చిన శవంగా ఉంటే దేవునికి ఉపయోగం లేదుగా, అందుకే ఆయన వెళ్ళగొట్టాడు. చూస్తున్నాం. మూడో ఉగ్రత మనం చూస్తే ఏడో అధ్యాయము పదహారు, ప్రవేశ ప్రవేశ దేవుడు అతన్ని ఆజ్ఞాపించిన ప్రకారం సమస్త శరీరులు మగది ఆడది ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసాను మూసివేసాను. నోవా కుటుంబాన్ని దేవుడే మూసాడు. వాళ్ళు ఆ ఎనిమిది మందిని దేవుడే ఏం చేశాడు? తలుపు మూసాడు. అయితే ప్రియులారా, ఆ భూమి మీద ఉండి అందరూ చెడిపోయి ఉంది అని చదివాం కదా ఆరు పదకొండులో. భూలోక దేవుని సన్నిధి చెడిపోయి ఉండేను, భూలోక బలాత్కారంతో నిండాను. అందుకే అంత భయంకర పరిస్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు లోకం వీళ్ళ కుటుంబం మాత్రం వాళ్ళు ఎలా చెప్తే దేవునికి లోబడ్డారు. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేశాను, నోవహు అట్లు చేశాను. చూసారా, ఎలా చెప్తే అలా చేశాడు. ఆ ఒక్కని వల్ల కుటుంబం అంతా రక్షణలో నడిపించుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఒక్క కుటుంబం, మీతందరు కూడా నీళ్లతో మునిగిపోయిరి, నశించిపోయిరి. అందుకే పేతురు రాసిన రెండో పత్రిక మూడు ఏడులో చదువుకుంటున్నాం. అప్పుడున్న లోకము నీళ్లలో మునిగిపోయింది, కానీ ఇప్పుడున్న లోకము రాబోయే లోకం అగ్నితో అగ్నితో దాచిపెట్టుండాడు. అగ్నితోనే కాలిపోబోతుంది ప్రపంచం మొత్తం. అవును ప్రియులారా, దేవుని ఉగ్రత కనుక ప్రియులారా, మరి ఎంత చక్కగా మనం చూస్తున్నాం కదా. మూడవ ఉగ్రత ఇది. మొదటిది తేజ నక్షత్రం, రెండవది ఆదామవులు, మూడవది నోవావు కుటుంబం పోయినాక వాళ్ళు భయంకరంగా పరిస్థితి వాళ్ళు చేశారు. పంతొమ్మిది పద్దెనిమిదో పంతొమ్మిది అధ్యాయం ఆది కాండము పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిదో వచనం.
ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనపరిచిన నీ కృపను కనపరిచితివి. నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను. ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో. ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపములో ఉన్నది, అది చిన్నది. చూడండి ఎంత చక్కగా కాపాడుతానని చెప్పి వస్తే వాళ్ళు ఏం చేశారు? దే దేవునికే గుణ నేర్పిస్తూ ఉంటారు. నేను ఇక్కడికి పోను, ఆ పర్వతకం పోవంటే ఆ పర్వతకం వద్దు, నేను పోలేను అని చెప్తున్నాడు. ప్రియులారా, లోతు లో సొమేద గొమెరా, ఆ ఊరు భయంకరంగా సొమేద గొమెర అంటే ఆ స్థలంలోనే కామాంతకులు కామాంతకులు ఆ ఊరంతా కామాంతకులతో నిండిపోయినది. అలాంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు దేవుని ఉగ్రత ఏమైంది? వాళ్ళు అన్నారు, నీ ఎవరికైనా ఇష్టమైన వాళ్ళని పిలిపించుకోండి, వెళ్ళిపోదాము, వెళ్దాము, ఉదయమే అగ్గిని కుమ్మరించబోతుంది అని. అంటే దేవదూతలు వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పారు, వాళ్ళు ఎవ్వరు రాలేదు, వాళ్ళ అల్లుళ్ళు కూడా రాలేదు. అప్పుడు మీరు వెళ్ళండి, చెయ్యి పట్టుకొని బలవంతంగా కుమార్తెలు ఇద్దరిని, లోతు లోతు భార్యని పిలుచుకొని బయటకు బలవంతంగా తీసుకొచ్చారు. తిరిగి చూడకుండా వెళ్ళండి అంటే వాళ్ళు ఏం చేశారు? భార్య ఆస్తి పోతు ఎక్కడ పోతుంది ఆస్తి మీద, అందుకే నీ ధనం ఎక్కడ ఉందో నీ హృదయం అక్కడ ఉంటుంది. కనుక ప్రియులారా, ధనాన్ని, స్త్రీని, దేవుణ్ణి ప్రేమించద్దకండి. రెండు ప్రేమిస్తే చాలా కష్టము. ఎందుకంటే తిరిగి చూసింది, ఉప్పు స్తంభంగా మారిపోయింది. కనుక తిరిగి తప్పించుకుపోమ్మంటే వాళ్ళు అలా తిరిగి చూశారు. తర్వాత ఏం జరిగింది అని మనం చూస్తే, ఆకాశము అగ్గిని గంధకం యెహోవా యొద్ద నుండి ఆ గంధకము, ఇరవై నాలుగో వచనంలో అగ్గిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణమును, ఆ మైదానం అంతటిని, ఆ పట్టణములలో నివసించే వారు అందరినీ నేల మొలకలను నాశనము చేసెను. చూసారా అగ్గిని? ప్రియులారా, పట్టణాన్ని మాత్రమే, కానీ లోకం మొత్తం కాదు, నీళ్ళలో అయినట్టుగా కాదు, కానీ ఈ పట్టణం మాత్రమే, ఆ ఊరు మాత్రమే. కనుక అలాగైంది. కానీ ఎంత చక్కగా అబ్రహాం ప్రార్థించాడు ఆ కుటుంబం, ఆ పట్టణం కొరకు. ఆ పది మంది ఉంటే కూడా నాశనం చేయవు కదా అని గోజారుకున్నాడు. యాభై మంది ఉంటే కూడా చేయవు కదా అంటే నలభై, ముప్పై, ఇరవై, పది వరకు అడుక్కున్నాడు దేవుణ్ణి. అందుకే ఆ కుటుంబాన్ని బలవంతంగా బయటకు తీసుకొచ్చారు. కానీ లోతు కుటుంబం మళ్ళీ ఏమైపోయింది? ఆ పిల్లల వల్ల ఇప్పటికి కూడా చాలామంది దాని మీద నేరం మోపుతూనే ఉన్నారు. అజ్ఞానులు, అపవాది పిల్లలు చాలా నేరాలు మోపుతూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం అంటారు, ఇవన్నీ ఉన్నాయి అని. దేవుడు చెప్పాడా? చెప్పలేదు కదా. దేవుని మాటకు లోబడలేదు కదా. వాళ్ళు ఏం చేస్తారు? మరి ఇక్కడ కాదు, పర్వతానికి కాదు అన్నారు. లోక ఆశలు, వాళ్ళ భార్య అయితే ఆస్తి పరుల మీద, ఆస్తి మీద ఆశ పెట్టి తిరిగి చూసింది. ప్రియులారా, మనం అలా ఉండకూడదు. ఎందుకంటే అలా దేవుని మాటలకు లోబడకపోతే విడవబడతాం, మనం కూడా అగ్నిలో కాలిపోతాం, నరకానికి వెళ్ళిపోతాం. కనుక ఎంత చక్కగా మరి అక్కడ చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం కదా. నాలుగైందా? నిర్గమకాండము పన్నెండు ఏడు. ఇక్కడ మంచి మచ్చలేని గొర్రెపిల్ల తీసుకొచ్చి వాళ్ళు ఏం చేశారు? మోషే చెప్పాడు ఇలా చేయండి అని. ఎందుకంటే వాళ్ళు ఐగుప్తు నుంచి బానిసత్వం నుంచి విడుదల పొందాలి. అందుకొరకే అలా చేస్తే దేవుడు యెహోవా మనల్ని తప్పిస్తాడు అని చెప్పి తొమ్మిది అద్భుతాలు అక్కడ చేస్తే ఫరో కఠినమైపోతుంది, మళ్ళా కఠినపరుస్తాడు దేవుడు. పో పో అంటాడు. ఆరాధించడానికి, దేవుని ఆరాధించడానికి పంపడు పంపడు. ఇంకా ఎక్కువ పట్టి ఎక్కువ బానిసగా చేసుకుంటా ఉన్నారు ప్రియులారా. అలాగ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా అంతే కదా. యేసు ప్రభు నమ్మితే ఉద్యోగం లేదు, రకరకాలుగా భయంకరంగా చెప్తున్నారు, భయంకరంగా చెప్తున్నారు. అప్పుడు అలాగే చెప్పారు అక్కడ. అయితే వాళ్ళు ఏం చేశారంటే లాస్ట్లో ఆ గొర్రె పిల్ల రక్తం తీసి దాలుబందరానికి, నిలువు కమ్మికి, అడ్డు కమ్మికి పూసి లోపలే ఉండండి అంటే లోపల ఉన్నారు. మిగతా వాళ్ళందరికీ తొలి సంతానం ఓ ఘోష, ఏడుపులు, కన్నీర్లు ఉన్నారు ప్రియులారా. అలా ఉండి దేవుడు వాళ్ళని ఆ విధంగా చేసుకొని బయటికి తీసుకొచ్చారు, విడుదలయ్యింది. చూడండి పద్నాలుగు పదమూడు పన్నెండు పదమూడులో ఆ ఇండ్ల మీద రక్తమును మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూసి మిమ్మల్ని నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేస్తుండగా మిమ్మల్ని సంచరించుటకు సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. హల్లెలూయా, స్తోత్రం. యేసు రక్తమున్న ఇంట్లో, యేసు రక్తమున్న హృదయంలో తెగులు రాదు. అవును ప్రియులారా, కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైన దగును. మీరు యెహోవా పండుగగా దానిని ఆచరింపవలెను, తరతరములు నిత్యమైన కట్టడగా దానిని ఆచరింపవలెను. అవును ప్రియులారా, పులియని రొట్టెలు తినాల, ఆహారం జీవాహారము మనం ఇందాక గత వారములో విన్నాము. అలాగే ప్రియులారా, వీళ్ళు కూడా విడుదలయ్యి ఏం జరిగింది? ఉగ్రత ఉందా లేదా? చూడండి పద్నాలుగు అధ్యాయంలో మనం చూస్తే పద్నాలుగు అధ్యాయము ఇరవై ఐదో వచనం. ఆ రథములు ఊడిపోయినట్లు చేయగా వారు బహుగా కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదాం రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. అంతలో యెహోవా మోషేతో ఐగుప్తీయుల మీదకి ఆ రథముల మీదకి వారి రథుల మీదకి నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చేయి చాపు. దేవునికి స్తోత్రం ప్రియులారా. మరి అలాగ చేసి వాళ్ళు ఏం చేశారు? అందరూ కూడా నశించిపోయిరి కదా, అందరూ నశించిపోయినారు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి దేవుడు బయటికి వెళ్ళని ఇశ్రాయేల్ జనాలు నడిపించాడు. కానీ ఐగుప్తులు ఏం చేశారు? అది ఒక ఉగ్రతయే కనుక వాళ్ళు బుద్ధే చెప్పాడు, మిమ్మల్ని శ్రమ పెట్టిన వాళ్ళకి నేను తీర్పు తీరుస్తాను అన్నాడు. దేవుని సేవకులు కూడా ప్రియులారా, మరి చక్కగా తిమో ద్వితీయోపదేశ ఖండంలో ఒక వాక్యం చదివాను, నాకు చాలా నచ్చింది. ఎందుకంటే నా సేవకుల మీద ఎవరు చేసినా నేను విడిచిపెట్టను అన్నాడు. నేను విడిచిపెట్టను, న్యాయం చేస్తాను, శిక్షిస్తాను. నిదానంగా నిదానంగా దేవుడు తప్పకుండా చేస్తాడు ప్రియులారా. కనుక దేవుని ఉగ్రత మరి అలాగే మనం చూస్తున్నాం ప్రియులారా. కానీ ఇప్పుడు ఇప్పుడు మన మీద ఉగ్రత మన ప్రభువైన యేసయ్య శిలువ మీద పొందాడు. నహూము నహూము సామెతలు పదకొండు నాలుగులో, జపనియా ఒకటి పద్దెనిమిదిలో ఆస్తి ఉగ్రత నుంచి తప్పించదు, ధనము ఉగ్రత నుంచి తప్పించదు అని రాయబడింది. నహూము ఒకటి ఐదు, నహూము ఒకటి ఆరు చదువు. ఆయన ఉగ్రతను సహింపగలవాడు ఎవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలవగలవాడెవడు? ఆయన కోపము అగ్ని వలె పారును, ఆయన కొండలను కొట్టగా అవి బద్దలగును. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయించు ఆశ్రయ దుర్గము, తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును. హల్లెలూయా, స్తోత్రం. ప్రియులారా, దేవుడు చెప్తున్నాడు, పాపం కొరకు శాపం కొరకు ఈ లోకాన్ని ఇది చేయాలంటే ఆ ఉగ్రతను సహింపగలవాడు ఎవడు? ఆయన ఉగ్రత, దేవుని ఉగ్రత సహింపగలవాడు ఎవడు? కోప అగ్ని వలె పారును అని రాయబడింది. ఎవరు సహించగలరు ప్రియులారా?
యెషయా గ్రంథము లేదు యాభై ఆరు, యెషయా యాభై ఆరు, కొట్టు వారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రికలు పెరికివేయి వారికి నా చెంపను అప్పగించి తిని, ఉమ్మివేయి వారికి అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు అని చూస్తాం. మరి యాభై మూడు పదిలైతే ప్రభు అంటాడు, అతను నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతని వ్యాధి కలుగజేసెను, అతడు తను తానే అపరాధ పరిహార్థ బలిగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్వంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. దేవుని ఉగ్రత చూసారా ప్రియులారా? అతడు తను కలిగిన వేదనను చూచి తృప్తి నొందెను. తండ్రి అదే తన కుమారుడు యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడు కదా, ఆ వేదన చూసి తృప్తి నొందాడు. నీతిమంతుడై నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకలు నిర్దోషులుగా చేయును. అందుకే నలగగొట్టుటకు నాకు ఇష్టమాయను, ఎవరు నిలవగలరు నా ఉగ్రతకు, ఎవరు తాళగలరు అంటే ఆయన ఉగ్రత ఉద్దేశము సఫలమగును. దేవునికి సఫలం. అతను కలిగిన వేదన చూసి తృప్తి నొందాడనుంది, తృప్తి పొందాడు. అవును ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రికలో రాయబడింది ఐదు తొమ్మిదిలో యేసుక్రీస్తు రక్తం వలన ఆయన ఉగ్రత నుంచి రక్షింపబడదు అనుంది. ఉగ్రత నుండి రక్షణ మనకే, యేసు ప్రభునందు ఉగ్రత రక్షణ కలిగింది ప్రియులారా. కనుక ఆయన రక్తం వల్లనే ఉగ్రత నుండి రక్షింపబడదుము. కానీ దశలోనికి మొదటి దశలోనికి పత్రికలో ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన రక్షణ పిలిచాడు కానీ ఉగ్రత కొరకు నియమింపబడలేదు అని చూస్తాం. అవును ప్రియులారా, ఐదు ఐదు తొమ్మిదిలో మన ప్రభువైన యేసుక్రీస్తు రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించాను కానీ ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. మనము మేలుకొని ఉన్న నిద్రపోచున్నాను, తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందాను. హల్లెలూయా, స్తోత్రం. ఆయనే ఉగ్రతను కల్వారి సిలువలో దేవుని ఉగ్రత, మన పాప వల్ల మన శాప వల్ల మనకు పడాల్సిన ఉగ్రత యేసయ్య పొందుకున్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు భరించాడు, కల్వారిలో సగించాడు. ప్రియులారా, నీ కొరకు నా కొరకు. పాలు త్రాగు దేహము పైన పాపాత్ములు కొరడాలు ఎన్నో, నాట్యమాడినాయా నడి వీధిలో నడిచాయా, నోరు తెరువలేదాయ ప్రభువు, బదులు పలకలేదాయ ప్రేమ.
కనుక ప్రియులారా, ఎంత మన ఉగ్రత సమస్తం సగించి ఓర్చుకున్న ప్రభు మనకు శిక్ష లేకుండా, మరణం లేకుండా, నరకం లేకుండా, అగ్నిగుండం అసలే లేకుండా చేసిన ప్రేమామూర్తి మనకు మన కుటుంబాల్ని ఆశీర్వదించి దీవించి స్థిరపరిచి కాపాడును గాక. ఆమేన్. అందరు రక్షణ పొందండి, నమ్ముకోండి, ప్రభు రాకడికి ఎదురు చూడండి. జీవంగల దేవా, నీకు వందనాలు, స్తోత్రం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున తండ్రి నీకు స్తోత్రం. విత్తిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయనైనా ప్రభా, పాన్సర్ చేసిన కుటుంబాలందరినీ ఆశీర్వదించండి అయ్యా, దీవించండి నాయన. పరిశుద్ధ ప్రభ, అనారోగ్యం బిడ్డలు కూడా స్వస్థత కలుగ చేయండి. ఏ వేదనతో, బాధలతో, కష్టాలతో, కన్నీరుతో ఉన్నారో ప్రభా, వాళ్ళ కన్నీళ్లు తుడవండి ప్రభా, వాళ్ళ కష్టాలు బాధలు తొలగించండి. జన్మదిన వివాహదినం చేసుకున్న బిడ్డలు కూడా ఆశీర్వదించండి అయ్యా, నీకు స్తోత్రములు నాయన, స్తోత్రం. దూర దేశంలో ఉండే బిడ్డలు దీవించి ఆశీర్వదించండి నాయనా తండ్రి. వాళ్ళ అవసర అక్కర్లన్నీ తీర్చండి, కొరతలు నింపండి ప్రభా. నాయన ఉద్యోగం కొరకు, వివాహం కొరకు, సంతానం కొరకు నాయన నాయన దుఃఖతో ఉన్న బిడ్డల్ని మీరు సహాయం చేయండి ప్రభా. గొప్ప కార్యం చేయండి ప్రభా, అద్భుతం చేయండి ప్రభా, నీకు స్తోత్రములు నాయన. కరుణామయుడా, కోర్టు సమస్యలు సహాయం చేయండి, రావాల్సిన ఐశ్వర్యం రావాలో సహాయం చేయండి. మెడికల్ షాప్ పెట్టుకున్న వాళ్ళు, బిజినెస్ చేసుకున్న వాళ్ళు అందరినీ ఆశీర్వదించమని, ఎవరెవరు ఫోన్లు అడుగుతున్నారో వాళ్ళందరినీ కూడా దీవించమని ప్రభా. ఈ ఎపిసోడ్కు సహాయపడుతున్న వాళ్ళు నాయనా తండ్రి, ఉపవాస ప్రార్థనకు నాయనా పరిచర్యకు ఎంతమంది అయితే ప్రభా చూస్తున్నారు, వీక్షిస్తున్నారు, సహాయపడుతున్నారు, ప్రార్థిస్తున్నారు, వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి దీవించి నీ కృపల వర్ధిల్ల చేయమని, రెండవ రాకడికి ఎత్తబడి కుటుంబంగా చేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, మా కొరకు రక్తం కార్చి మరణించి తిరిగి లేచిన సజీవుడవైన యేసు క్రీస్తు శక్తిగల నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఘనపరుస్తూ వినయంతో అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున మా తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. దేవుని ఆశీర్వాదం మీకు తోడై ఉండును గాక.